కాంకేర్ జిల్లాలో ఒక గిరిజన క్రైస్తవ కుటుంబాన్ని వారి ఇంటి నుండి వెలివేసి వారి సామాన్లను రోడ్డుపై పడవేశారు.
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. వీడియో స్టార్ట్ కాకముందు మీకు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. యేసుక్రీస్తుని అంగీకరించుకున్న తర్వాత మన జీవితంలో మనం ఎన్నిసార్లు క్రీస్తు నిమిత్తము బాధపడ్డాం? మన సమస్యలు కాదు, వేరొళ్ళ సమస్యలు కాదు, అప్పుల సమస్య కాదు, లేకపోతే కుటుంబ సమస్యలు కాదు, క్రీస్తు నిమిత్తము ఎంతమంది బాధపడ్డారు? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నాను తెలుసా? chattisgarh లో జస్ట్ ఈ జూన్ సిక్స్టీన్త్ నాడున జూన్ సిక్స్టీన్త్ నాడున ఒక ఆదివాసులను ఇంట్లోకెళ్ళి బహిష్కరణ చేశారు. ఇల్లే కాదు, గ్రామం నుండి బహిష్కరణ చేశారు. రీజన్ ఏంటి తెలుసా? వాళ్ళు యేసుక్రీస్తుని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. రెండోసారి వాళ్ళని ఊరు నుంచి వెళ్ళగొట్టిన తర్వాత కూడా, అర్థమవుతుందా? ఇది రెండోసారి వాళ్ళను ఊరు నుంచి వెళ్ళగొట్టడము, అయినా కూడా క్రీస్తుని మాత్రమే వదలము అని అన్నారండి. ఇది క్రీస్తు పైన ఉన్న ప్రేమ, అపార నమ్మకం. వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు. chattisgarh ఇప్పుడు కంప్లీట్గా వర్షాలలో ఉంది. ఆ వర్షంలో పాపం వాళ్ళు ఇల్లు ఏడబెట్టాలి? వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు. సొంత ఇల్లున్నా ఆ ఊరు నుండి బహిష్కరించారు. సొంత ల్యాండ్ ఉన్నా, సొంత స్థలం ఉన్నా, నివాస స్థలము ఉన్నా వాళ్ళను అక్కడి నుండి వెలకొట్టేశారు. వెళ్ళకొట్టేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వేరే గ్రామంలో పోయి నివసిస్తున్నారండి. ఎంత బాధాకరమైన విషయం ఇది. ఎంత మనసు అల్లాడిపోతుంది అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటే. ఎవరి కోసము? క్రీస్తు కోసం. ఆ గ్రామస్తులు ఒకసారి బుల్డోజర్ ఎక్కియాలని చూశారంటే ఇంటి పైన. చూడండి ఎంత మానవత్వము కలిగి మనుషులు ఉన్నారు. ఎదుటి ధర్మానికి మర్యాద ఇవ్వనప్పుడు, ఎదుటి వాళ్ళకు మర్యాద ఇవ్వనప్పుడు వీళ్ళు ఏ విధంగా ధర్మాన్ని కాపాడగలుగుతారండి? ధర్మాన్ని కాపాడడం అని అంటే ఎదుటి వాడిని ధర్మం పైన బురద చల్లడం కాదు. తన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని చెప్తూ మనుషులను ఆకర్షించాలి. ఇది జరగనప్పుడు మనిషి ఇలాంటి పనులు చేస్తాడు అనేది ఒక మంచి రుజువు అనేది మనకు కనిపిస్తూ ఉందండి. పాపము కుటుంబంతో సహా వీళ్ళందరూ బయటకు వచ్చేసారు. రోడ్డు పైన, ఇంటి రోడ్ అవతల వేరే గ్రామం, రోడ్ అవతల ఆ రోడ్డు కానుకొని ఒక అడవి ప్రాంతంలాగా ఉంది మొత్తం ప్రదేశం అంతా. అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో మీరు చూడండి. నేను ఇది తెలుగులో ట్రాన్స్లేషన్ చేశాను. ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి. ఎంత దారుణంగానో, ఎంత బాధ అనిపిస్తుందో మీరే చూడండి. ఇది క్రీస్తు పైన విశ్వాసం కాదా? ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
కాంకేర్ జిల్లాలో ఒక గిరిజన క్రైస్తవ కుటుంబాన్ని వారి ఇంటి నుండి వెలివేసి వారి సామాన్లను రోడ్డుపై పడవేశారు.
నారాయణపూర్ మరియు కాంకేర్ జిల్లాల సరిహద్దులో ఉన్న పాస్టర్ గ్రామానికి చెందిన నలభై ఐదు ఏళ్ల శ్రీ ఐతు కావడే తన కుటుంబంతో కలిసి చాలా సంవత్సరాలుగా యేసుక్రీస్తును అనుసరిస్తున్నారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన పిల్లలందరూ పెద్దవారు. జూన్ పదహారు, రెండు వేల ఇరవై ఐదున గ్రామ పెద్దలు డప్పులు కొట్టి ప్రజలను గోత్లు గ్రామ సమావేశంకు పిలిచారు. అందరూ గుమికూడారు మరియు ఐతును అతని క్రైస్తవ మతం కారణంగా ఇంటి నుండి బహిష్కరించాలని నిర్ణయించారు. అతని సామాన్లను ఇంటి నుండి తీసి రెండు జిల్లాల సరిహద్దు మధ్య ఉన్న రోడ్డుపై పడవేశారు. యువతులతో దురుసుగా ప్రవర్తించారు. ఘర్ వాపసి హిందూ మతంలోకి తిరిగి రావడం కోసం పదే పదే ఒత్తిడి చేశారు. ఖాళీ చేయించే ముందు ఇంటిని కూల్చివేయాలని ప్రణాళిక వేసుకున్నారు. కాని పరస్పర విభేదాల కారణంగా అది సాధ్యం కాలేదు. నిన్న నారాయణపూర్లోని ఎడకా పోలీస్ స్టేషన్లో ఈ సంఘటన గురించి సమాచారం అందించబడింది. అయితే ఆ గ్రామం ఎడకా పోలీస్ స్టేషన్ పరిధిలోకి రాదని తెలిసింది. ఆ గ్రామం కాంకేర్ జిల్లాలోని ఆమాబెడ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. కాబట్టి బాధితులు ఆమాబెడ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పోలీసులు గ్రామానికి వెళ్లి గ్రామస్తులను బాధితుణ్ణి వారి ఇంట్లో ఉండనివ్వమని నచ్చజెప్పారు. కాని గ్రామస్తులు పోలీసులు చెప్పిన మాట వినలేదు. వారు హిందూ మతంలోకి తిరిగి వచ్చే వరకు వారికి గ్రామంలో నివసించడానికి చోటివ్వబడదని చెప్పారు. ఈ రోజు కూడా సమస్య పరిష్కారం కాలేదు. బాధితుల కుటుంబాన్ని రేపు పోలీస్ స్టేషన్కు పిలిచారు. సామాన్లు ఇప్పటికీ రోడ్డుపై ఆకాశం కింద పడి ఉన్నాయి. బాధితుల కుటుంబం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామంలో ఆశ్రయం పొందింది. ఈ కుటుంబాన్ని ఇంతకు ముందు కూడా ఘర్ వాపసీ కోసం ఒత్తిడి చేశారు. ఈసారి గ్రామంలో ఐదవ సమావేశం జరిగింది. తాము ఘర్ వాపసీ చేయమని కుటుంబం పదే పదే ప్రకటించింది. గ్రామస్తులు మరియు పోలీసులు ఇద్దరి సమక్షంలో నాలుగు సంవత్సరాల క్రితం మంగలు నేతం కుటుంబం మరియు లక్ష్మణ్ దుగా కుటుంబం అనే రెండు కుటుంబాలను ఈ గ్రామం నుండి బహిష్కరించారు. ఆ రెండు కుటుంబాలు ఇప్పటికీ క్రీస్తు కోసం తమ సామాగ్రి మరియు ఆస్తి మొత్తాన్ని వదిలిపెట్టి వేరే గ్రామానికి వెళ్లారు.
చూశారు కదా ఎంత బాధ అనుభవిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రేమ, యేసుక్రీస్తు పైన ఉన్న వీళ్ళకి అపారమైన నమ్మకము, ఆస్తి పోగొట్టుకున్న, ఇల్లు పోగొట్టుకున్న, ఊరు నుండి వీళ్ళను వెలకొట్టేసినా కూడా దేవుని పైన అంత నమ్మకం పెట్టుకున్నారండి. ఈరోజు మనలో ఉన్న కొంతమంది భయంకరమైన దరిద్రులు ఉన్నారండి. చిన్న వస్తువు పోతేనే క్రీస్తు యేసుక్రీస్తు పైన ఏడుస్తూ ఉంటారు. చిన్న వస్తువు పోతే ఏం క్రైస్తవ్యం అండి అని అంటారు. వాళ్ళకు జరగంది జరగకపోతే, వాళ్ళు అనుకుంది జరగకపోతే ఇంకా దేవుడే లేడు అని బతికే పనికి మాలిన మనుషులు మన క్రైస్తవ సమాజంలో ఇప్పటి వరకు ఉన్నారు. హోదాల కొరకు, పదవుల కొరకు, రాజకీయ పార్టీల్లో తిరగడానికి, దాంట్లో ఉండడానికి, దీంట్లో ఉండడానికి, మా అంత మోతబరి ఎవ్వరు లేరు అని చెప్పుకోవడానికి ఉంటున్నారే. కానీ ఇలాంటి విశ్వాసము క్రైస్తవునికి ఉందా?
ఈ కుటుంబం పక్షాన ఎవరు నిలబడగలుగుతారు? chattisgarh లో ఉన్న క్రైస్తవ సమాజం ఎంత పోరాడుతున్నా కూడా వాళ్లకు అడ్డుకోవడానికి ఒక పెద్ద స్కెచ్ వేశారు, ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వంతో పనులు జరుగుతలేవు. ఒకవేళ ఏ పోలీస్ అయినా ఏ పోలీస్ అయినా క్రైస్తవునికి కాస్త సపోర్ట్ చేయాలి అని అనుకుంటే అతనికి ట్రాన్స్ఫర్ చేసి పడేస్తున్నారు. ఏ కలెక్టర్ అయినా సపోర్ట్ చేయాలి అని అంటే అతన్ని తీసి పక్కన పడేస్తున్నారు. జనాలే తిరుగుబాటు చేస్తున్నారు. పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళను సంజాయిస్తే పోలీసు వాళ్ళ పైన వీళ్ళు తిరుగుబడి, వీళ్ళు ఘర్ వాపసు చేస్తేనే ఊర్లో మేము తీసుకుంటాము, లేకపోతే తీసుకోమని చెప్పి పోలీసు వాళ్ళ పైననే వీళ్ళు డాగేస్తున్నారు.
जहां हिंदू संगठनों ने कलेक्ट्रेट पहुंचकर सरकारी अधिकारियों के खिलाफ न सिर्फ नारेबाजी की, बल्कि कलेक्टर के नाम ज्ञापन भी सौंपा है। हिंदू संगठनों का आरोप है कि राजपुर क्षेत्र में धर्मांतरण का खेल चल रहा है, जहां पर भोले भाले आदिवासी परिवारों को प्रलोभन देकर धर्मांतरण कराया जा रहा है। इस पूरे मामले में एस डी एम पर आरोप लग रहा है कि उन्होंने सभा करने के लिए अनुमति दी है, जबकि तहसीलदार ने कार्रवाई के दौरान पंचनामा बनाने से इनकार कर दिया था और इसी वजह से हिंदू संगठन ने यह विरोध प्रदर्शन किया है।
రెండు రోజుల నుంచి అదే చర్చలు జరుగుతున్నాయి. ఇది ఫ్రెష్ న్యూస్, నేను చెప్తున్నాను మీకు, ఫ్రెష్ న్యూస్ ఇది. ఇంకా ఎంతకాలం క్రైస్తవులు ఇబ్బంది పడాలి? ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ లేకపోతే బీసీస్కి ఎలాంటి ప్రాబ్లం లేదు అని కొంతమంది బాగా గట్టి గట్టిగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఆనెస్ట్గా చూడండి, ఒక మనిషి తన ధర్మాన్ని నమ్ముకున్నా, తన మతాన్ని నమ్ముకున్నా, లేదా స్వీకరించుకున్నా అతను నిజంగా సేఫ్ ఉన్నాడా? అతను నిజంగా ఆ ప్రదేశంలో జాగ్రత్తగా ఉంటున్నాడా? ఈరోజు ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఆ కుటుంబం ఆ గ్రామంలో కేవలం ఒకరో ఇద్దరు ఫ్యామిలీస్ మాత్రమే క్రీస్తు నమ్ముకొని ఉన్నారు. కానీ వాళ్ళపైన పెడుతున్న ప్రెషర్స్ ఏంటిదో వాళ్ళని ఎప్పుడైనా అడిగామా? వాళ్ళని ఎప్పుడైనా మనము అర్థం చేసుకున్నామా? లేదు. ఎవ్వడికి దొరికిన వాడికి హోదా, పదవి, వీడంటే వాడికి పడదు, వాడంటే వీనికి పడదు, డబ్బులు దండుకోవడము, క్రైస్తవ సమాజాన్ని చెదలు పట్టినట్టు లోపల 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 ఆత్మీయతను మింగేస్తున్నారు. నేను చెప్పాల్సిన విషయం మీకు చెప్పాను ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.